హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎండుమిరపకాయ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక 6-7 ఎండుమిరపకాయలు తొడాలు వెలిచి నీట్గా వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర అండి. జీలకర్ర కంపల్సరీ వేసుకోండి. జీలకర్ర వేయటం వల్లనే ఈ పచ్చడికి టేస్ట్ అనేది వస్తుంది. ఇది 2-3 డేస్ కూడా నిలువ ఉంటుందండి, వెంటనే పాడవదు. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఎండుమిరపకాయలు అనేది మంచిగా ఫ్రై అవుతాయి. జీలకర్ర అనేది కూడా బాగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకుందామండి. ఎక్కువ టైం కూడా పట్టదు మరియు ఎక్కువ ఆయిల్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది మరియు చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు అదే బాండీలోకి కాస్తంత ఆయిల్ యాడ్ చేసి శుభ్రంగా కడుక్కున్న గోంగూర అండి. నేను దాదాపు ఒక పెద్ద సైజు కట్ట ఒకటి తీసుకున్నాను. చూస్తే ఎక్కువగా ఉంటుందేమో, ఉడికితే చాలా తక్కువగా ఉంటుందండి. చూడండి, ఉడికిన తర్వాత ఎంత తక్కువగా ఉందో. ఒక పెద్ద సైజు కట్ట అయితే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు జీలకర్ర ఉంది కదండి, ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ లైట్గా పల్సిస్తే సరిపోతుందండి. నేను చూపించే విధంగా జస్ట్ కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదండి. ఇప్పుడు మన ఇంట్లో ఉంటాయి కదండి చిన్న రోళ్ళు, అదే మసాలా దంచుకోవటానికి కానీ మిరియాలు దంచుకోవటానికి చిన్న రోళ్ళు ఉంటాయి కదండి. మీ దగ్గర పెద్ద రోలు ఉన్నా కూడా పర్లేదండి. ఇలాంటి రోళ్ళు తీసుకొని అందులో ఒక 6-7 చిన్నులపాయలు, 1 టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసి కచ్చపచ్చగా దంచుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, చిన్నులపాయలు నలిగేంత వరకు, సాల్ట్ నలిగేంత వరకు దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి, అంటే ఉడికించుకున్న గోంగూర ఉంది కదండి, మొత్తంగా వేసి ఒక కొంచెం మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం మెత్తగా మెదిగేంత వరకు స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. మాకు ఇదంతా అవసరం లేదనుకున్నప్పుడు మిక్సీలో వేసి జస్ట్ పల్సిస్తే సరిపోతుందండి. ఇలా దంచుకోవటం వల్ల గోంగూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పేస్ట్ ఉంది కదండి, ఎండుమిరపకాయలు అనేది మొత్తంగా వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా అవసరం లేదు, కాస్త బరకగా ఉంటే పచ్చడి అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మిక్స్ ఎండుమిరపకాయ అంతా మిక్స్ అయ్యేంత వరకు చూసుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తాలింపు కూడా అవసరం లేదండి. దాదాపు 2-3 డేస్ వరకు నిలువ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి పప్పుచారులోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.